Hello everyone, welcome to Vanaja Vlogs. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేసే పద్ధతిలో చిక్కుడుకాయ కూర చూపిస్తాను. అన్నానికి రోటీ, చపాతీ ఏ కాంబినేషన్ అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. చూద్దామా మరి? ముందుగా చిక్కుడుకాయలను నీట్గా నార తీసి చీల్చి చిన్నగా చుంచి పెట్టుకోవాలి.
మిక్సర్ జార్లో పది పదిహేను పచ్చిమిర్చిని బరకగా పట్టుకోవాలి.
తర్వాత కుక్కర్లో ముందు ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయలను, బరకగా పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసి కలుపుకోవాలి. చిక్కుడుకాయ ఉడికేటందుకు ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఒక హాఫ్ టీ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కొంచెం ఉప్పు, దాంట్లోనే పసుపు వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కుదిపి కుక్కర్ మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పైన ఒక టూ are three whistles వస్తే సరిపోతుందండి. చిక్కుడుకాయలు సీజన్లో బాగుంటాయి, కానీ అన్ సీజన్లో పురుగులు ఎక్కువ ఉంటాయండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, చూసుకొని తీసుకోవాలి.
అది ఉడికేలోపు ఒక ఆలుగడ్డ, ఒక ఉల్లిగడ్డ, రెండు టమాటాలు, కొత్తిమీర.
సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సంక్రాంతి టైంలో అయితే చిక్కుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని వేడయ్యాక ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉల్లి, వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఆలు ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాతనే టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా చిన్న సెగ పైన వేయించుకోవాలి. టమాటా ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కలిపి ముందు ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు విజిల్ పోయిన తర్వాత మూత తీసుకొని ఇలా ఉడికించిన దానిని ముందు ఫ్రై అవుతున్న ఆలు టమాటా పోపులో వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా వేసుకొని కొంచెం హై ఫ్లేమ్ మీద మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా అడుగు మాడకుండా మొత్తం ఫ్రై అయ్యేలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయి డ్రై అయిన తర్వాత ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. సరిపడా ఉప్పు కారం వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే ఆలు విత్ చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.